ప్రవక్తగా, న్యాయాధిపతిగా, ఇశ్రాయేలుకి ఆశీర్వాదకరంగా ప్రతి విషయాన్ని మీరు తెలియజేశారు ప్రభువా, వాడుకున్నారంటే. రోజు 3 రాళ్ళు వెనకాల వేసుకున్నాడు. ఎన్ని రాళ్ళు వేసుకున్నాడు? ఏంటి ఆ రాళ్ళు అంటే? ఎవరైనా వీళ్ళు ఎవరు మాట్లాడతారు? ఎవరు? ప్రార్థన సమయం ఉన్నప్పుడంట మనం ప్రార్థన స్టోరేజ్ చేసుకోవాలి, నిల్వ చేసుకోవాలంట. దేన్ని? సమయం లేనప్పుడు అది ఉపయోగపడుతుందంట. సమయం లేనప్పుడు చాలా మంది ఏమంటారు, సమయం ఉన్నప్పుడు, అవకాశం ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు ఎన్ని రాళ్ళు వెనకాల వేసుకోవాలి? ఈ దానియేలు గారిని ఇంటర్వ్యూ చేస్తే ఆయన ఏమంటాడంటే, నేను సమయం ఉన్నప్పుడు దేన్ని వెనకాల వేసుకున్నాడంట ఆయన? రోజుకి ఎన్ని రాళ్ళంట, ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడంట, నిల్వ చేశాడంటే పెద్ద గుట్టలాగా ప్రార్థన సంపద పెట్టేసుకున్నాడు. ఏం సంపద? మనోడండి ఇప్పుడు ఏదో ఇంతవరకు కనపడుతున్నాడు కానండి, మావాడే కానీ బోర్డంతా బోర్డంతా సంపాదించాడు అంటారు. విన్నారు ఎప్పుడన్నా మాటలు? ఎప్పుడన్నా ఏం చేశాడంట? ఇప్పుడు ఈయన ఎవరు? దానియేలు బ్రదరు మన వ్యక్తేనా కదా? ఏం సంపాదించాడైనా చెప్పాలి. ప్రార్థన సంపాదన స్టోరేజ్ చేసుకున్నాడు. దేంట్లో? హృదయంలో, దేవుడి దగ్గర. అబ్రహాం గారు ఇవాళ ఖాళీగా ఉందంటే నెల రోజులు సరిపడా స్టోరేజ్ చేసుకున్నాడు. 3 రోజులు మంచినీళ్ళు లేకుండా అండర్ గ్రౌండ్కి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాడు. ప్రతిరోజు ఏకాంతంగా ప్రార్థన చేసుకున్నాడు. ప్రార్థన మనం చేసి మర్చిపోతే, ప్రార్థన మనం ప్రార్థన చేసే వ్యక్తి ఒకవేళ చనిపోతే ప్రార్థన మాత్రం చనిపోదంట. ఒక మామగారు ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి దేవుణ్ణి నమ్ముకొని ఆ ఊరు కోసం చేసి చేసి ఒక రోజు చనిపోయిందంట. ఒక రోజు కార్యక్రమం అంతా అయిపోయింది. ఆ దేవుడు ఆ యొక్క పరిస్థితి బట్టి ఆ కార్యక్రమం చేశారు. ఆ ఊరికి కొద్ది రోజుల తర్వాత పాస్టర్ గారు దేవుడు చెప్తే వచ్చారు. వస్తే ఆ యొక్క సువార్త ప్రకటిస్తూ ఉంటే 6 నెలల్లోనే మంచి సంఘం కట్టబడింది, మంచి మందిరం వేసుకున్నారు, మంచి ఉద్యోగంగా జరుగుతుంటే దర్శనంలో దేవుడు ఫలానా వ్యక్తి ఒక పెద్ద ఆవిడ ఆ పేరు చెప్పి ఇలాగ ప్రార్థన చేసింది అయ్యా ఈ ప్రాంతం కోసం, అందుకని ఇంతగా మనుషులకి మేలన్నదే ఇక్కడ చీకటి పని చేయకుండా వ్యసనాలు ఉన్నవారు విడుదల పొంది, మనుషులు భార్య భర్తలు సమాధానంతో ఉండి, అన్నదమ్ములు ఐక్యత కలిగి ఉండి, కుటుంబాల్లో ఆనందం ఉండటానికి పరలోకం భూమి మీద అనిపించిన కారణం ఆ స్టోరేజీ చేసింది అని చెప్తే, నేను వాక్యం చెప్తా రాత్రి దర్శనంలో ఈ మాట చెప్తారంటే సంఘం అంతా గొల్లుమంటే ఇచ్చారంట. మేము అప్పుడు ఆమె ఏడుస్తూ పొద్దున్నే లేచి ఏడుస్తుంది, మధ్యాహ్నం ఏడుస్తుంది, సాయంత్రం ఏడుస్తుంది అనుకున్నాం. కానీ ఆమె ప్రార్థన వల్ల మాకు ఈ భాగ్యము మనిషి చనిపోయింది, కానీ ఆ యొక్క ప్రార్థన మాత్రము మేలుకరంగా మారింది. పిల్లారా, ప్రార్థన జాన్ బెన్యన్ గారు చెబుతారు, పాపం చేయకుండా చేసిందంట.
ప్రార్థన ఏం చేసింది? పాపం చేయకుండా. ఆయన పేరు యోబు గారు. యోబు గారి గురించి ఉండిద్ది, నోటి మాటతో కూడా పాపము చేయలేదు. ఎందుకంటే ఆయన ఎర్లీ మార్నింగే దేవుడిని కలుసుకుంటాడంట. ఉదయమే ఎవరు కలుసుకుంటాడంట? ఉదయకాలమే ప్రార్థన చేస్తాడంట. ఉదయకాలమే ఏం చేస్తాడంట? ప్రార్థన అన్నది మొన్న మన సహోదరు ఆవిడ చెబుతున్నారు, ఆవిడకి ఆమె వెళ్ళే స్పోర్ట్స్లో ఆ విషయం చూస్తే కొంచెం కూడా సక్సెస్ లేదంట. కొంచెం ఇబ్బంది పడిపోతా ఉంటే ఏదో వాక్యం ఏందంట, 3 గంటలకు లేచి ప్రార్థన చేస్తే ఎలాంటి కార్యమైనా జరిగిందని ఏదో వాక్యం ఉందంట. ఎందుకనో ఆ యవనస్తురాలు 3 గంటలకల్లా అలారం పెట్టుకొని ప్రార్థన చేయడం బిగిన్ చేశాను. తర్వాత పెద్ద కప్పు పట్టుకొని గోల్డ్ మెడల్ వేసుకొని నాకు ఫోటో పంపించారు. ఏంటంటే ఏమంటుందంటే, దేవుడు నాకు సహాయం చేశాడు. ఎవరు నాకు సహాయం చేశారు? ప్రార్థన అసాధారణమైన కార్యాలను కూడా సాధ్యపరిచింది. ఆమెను బలపరచడానికి అనుకుంటా దేవుడు ఆ కార్యము చేశాడు. ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. దానియేలు లైఫ్ స్టోరీ మనం ఒకసారి చూస్తే, దానియేలు కనుక ప్రార్థన చేస్తే, దానియేలు కనుక రాజుకు చెప్పుకోకుండా తన సమస్యను ఎవరికైనా చెప్పుకుంటే, కనుక రాజుకు మొక్కకుండా ఎవరికైనా మొక్కితే ఏం చేయాలంటే అక్కడున్న శాసనం ప్రకారము ఆ రాజ్యంలో ఎవరైనా సరే రాజుకి సమస్య చెప్పుకోకుండా, రాజుని దేవుడిలా కాకుండా ఎవరైనా వేరే వ్యక్తిని అలా చేస్తే, ఎవరైనా ఏ వ్యక్తి ఏ దేవుడిని నేను మొక్కితే వాళ్ళని తీసుకెళ్ళిపోయి ఎక్కడ పడేయాలంట? సింహాల బోన్లో. అంటే ప్రాణం పోయింది. ప్రాణం పోయే పరిస్థితి వచ్చినప్పటికి కూడా దానియేలు తన సంపద వదిలిపెట్టలా, దానియేలు ప్రార్థన వదిలిపెట్టలా, దానియేలు వెనకాల రాళ్ళు వేసుకోవడం వదిలిపెట్టలా. అది ఏం చేసిందంటే ఆ ప్రార్థన సింహాలు నోళ్ళు కూడా మూపించింది పిల్లారా, సమస్యల నుంచి విడిపించింది పిల్లారా, ప్రాణం నుంచి కాపాడింది పిల్లారా. ఆ యొక్క శత్రువులు ఆ యొక్క పరిస్థితుల ముందు ఘనంగా దేవుని నామాన్ని మహిమకరంగా దానియేల్ని నిలబెట్టింది పిల్లారా. అన్యుల దేశంలో కూడా దానియేలు దేవుడే నిజమైన దేవుడు అనేలాగా దేవుడు చేశాడు పిల్లారా. నువ్వు ఒక్క ప్రార్థన విషయంలో నువ్వు రాజీ పడకుండా ఉంటే జాగ్రత్తగా నండి, నువ్వు ఒక్క ప్రార్థన సమయాన్ని లోకంలో దేనికి ఇవ్వకుండా దేవుడికి మాత్రమే ఇస్తే మన జీవితంలో నేను ఎన్నడూ సిగ్గుపడకుండా చేస్తాడు. నీ శాపాన్ని తొలగిస్తాడు దేవుడు, రోగాన్ని తొలగిస్తాడు దేవుడు, నీ కుటుంబంలో మేలు చేస్తాడు దేవుడు. తరతరాల నుంచి వస్తున్న కీడును క్రీస్తు రక్తంలో చేస్తాడు దేవుడు. ఏ విషయంలో రాజీ పడినా ప్రార్థన విషయంలో రాజీ పడకుండా ఉంటే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నువ్వు ప్రభా నా వల్ల కావట్లేదయ్యా, నాకు ఇప్పుడు వరకు నేను ఎన్నో విషయాలు ఓడిపోయాను, మిడతలు తినేసిన పంట నాకు ఇవ్వని భక్తుడు ప్రార్థన చేసినట్టుగా, ప్రభా ఇన్ని సంవత్సరాలు పోగొట్టుకున్నదంతా నాకు ఇవ్వయ్యా, నేను పరిశుద్ధంగా బతకాలయ్యా, నేను నీతిగా బతకాలయ్యా అని నువ్వు అడిగితే దేవుడి సన్నిధిలో దేవుడు కటాక్షం నీ కలుగునుగా.
ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. పిల్లారా, దానియేలు లైఫ్ స్టోరీ మనం చూస్తే ఆయన జీవితం ఎంతో పరిశుద్ధంగా జీవించాడు. తన మాటల్లో కూడా తొట్టులు లేదు, తన హృదయం కూడా నొచ్చుకోలేదు, ఎవరి మీద ఆయాసపడలేదు. నిజంగా ఏ పరిస్థితులైనా సరే ప్రార్థన విషయంలో అతడు రాజీ పడలేదు. దేవుడి విషయంలో రాజీ పడకుండా ఉంటే అన్ని విషయాల్లో గొప్పవాడిగా మనం చేస్తాడు. దేవుని వాక్యంలో మంచి మాట ఉండిద్ది, నేను చెబుతాను, మీరు చెప్పండి. నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను. ఎవరు ఘనపరిచాడు చెప్పాలి? ఎవరు ఘనపరిచారు? నేను ఎప్పుడో ఒకసారి ఒక బుక్ చదివాను. అతడు మంచి స్పోర్ట్స్ సంబంధించిన పరిస్థితులకు వెళ్ళాడు. ఎప్పుడు వాడు సంబంధించిన ఈవెంట్ అన్నది సండే వస్తూ ఉండేదంట. ఈయనకేమో సండే మానడం అలవాటు లేదంట. సండే మానడం, దేవుని మందిరం మానడం అతను అలవాటు లేదు. ఎన్ని పరిస్థితులు వచ్చినా ఇతను మాత్రం పరిస్థితి. ఈసారి వేరే రోజు అనుకుంటే ఇతను ప్రాక్టీస్ అయ్యాడు, మళ్ళా సండే వచ్చిందంట. అయినా సరే వెళ్ళలేదంట. ఒక రోజున అతను మంచి పరిస్థితి వచ్చింది, వేరే రోజు వచ్చింది. మీకు ఏదైనా అలాంటి నేను చెప్పేప్పుడు ఏమైనా మీకు డౌట్లు ఉంటే తర్వాత నన్ను అడిగితే మీకు సంబంధించి మీకు చూపించడం, వాట్సాప్ చేయడం చేస్తాను. అయితే జరిగిన విషయం ఏంటంటే, అతడు దేవుడికి ఆ యొక్క చోటు ఇవ్వడం వల్ల ఒక రోజున దేవుడి వాక్యం ఉండిద్ది, ఆయన నమ్మిన వారిని అంట ఆయన అన్నాడు సిగ్గుపరచడంట. దేవుడు మంచి జయాన్ని ఇచ్చాడంట. దేవుడు ఏం చేశాడు? మంచి జయాన్ని ఇచ్చాడంట. పిల్లారా, దేవుని విషయంలో సిగ్గుపడతానంట. ఒక రోజునంట మన విషయంలో ఆయన సిగ్గుపడ్డంట, ఈయన నా కుమారుడు అని చెప్తాడంట, ఒప్పుకుంటాడంట, ఈయన నా బిడ్డ. బైబిల్ పట్టుకోవడానికి సిగ్గుపడకుండా ఉండు, హల్లెలూయా చెప్పడానికి సిగ్గుపడకుండా ఉండు, క్రైస్తవుడు అని చెప్పడానికి సిగ్గుపడకుండా ఉండు. బూతులు తిట్టే వాడు సిగ్గుపడతల్లా. మన యవనస్తుడు, నేను అమసాబాద్ ప్రాంతం వెళ్తే పెళ్లి కూడా కాల, ఎంత బాగా చుట్ట తీసుకుని ఆ మర్రి చెట్టు దగ్గర తాగుతా ఉన్నాడు. బాబు నువ్వు ముందు అది పడేయని చెప్పేసి అతను కాసేపు మాట్లాడొచ్చు. ఏంటి అసలు మామూలు ఈరోజు ముసలోళ్ళు కూడా తాగట్లే చుట్ట. ఏంటి అసలు ఆ వాసన తగిలితేనే ఎంత భయంకరంగా ఉండింది అసలు. ఏంటి సిగరెట్ తాగటం సిగ్గుపడతల్లా, అదేదో కంట్రోల్. ఈ పెదాలు కింద పెట్టుకుంటారని నాకు అర్థం కదా. అసలు ఒక్క పక్కన కాసేపు ఉండాలంటే గిలగలాడిపోతుంది ప్రాణం అసలు. ఏంటి బ్రష్ చేస్తున్నాడంట మనోడు 10ంటికి లేచి బ్రష్ ఇట్ట ఇటు వచ్చేసిందంట. బ్రష్ ఎటు వచ్చేసిందంట? ఇక్కడ కదా హైదరాబాద్. ఏంటి పట్టణం వచ్చింది, న్యూస్ పేపర్లు వేసారు. ఏంటి ప్రియమైన దేవుని సన్నిధిలో మనం ఎందుకు దేవుడి విషయాల్లో మనం ఎందుకు సిగ్గుపడాలి? మోకరించడానికి ఎందుకు సిగ్గుపడాలి? నోరు తెరవడానికి ఎందుకు సిగ్గుపడాలి? ప్రార్థన చేయడానికి ఎందుకు సిగ్గుపడాలి? బైబిల్ పట్టుకోవడానికి ఎందుకు సిగ్గుపడాలి? నేను చెబుతున్నాను పిల్లారా, నువ్వు దేవుడి విషయంలో ఎంతగా దేవుడి కోసం నిలబడతావో అంతగా దేవుడు మనల్ని హెచ్చించును గాక. ఆమేన్. ఏ విషయంలో సరే నేను క్రైస్తవుడిని, నేను దేవుడి బిడ్డని, దేవుడి వల్ల ఇలా ఉన్నానని చెప్పాలి ఎవరికైనా. ఏంటి? ఖచ్చితంగా దేవుడు అక్కడ మనం ఒప్పుకోను గాక. ప్రార్థనా పరుడైన యోబు నోటితో కూడా పాపం చేయలేదు. ఏది పోగొట్టుకున్నాడో రెట్టింపుగా దేవుడిచ్చాడు. ప్రార్థన, ఉదయకాల ప్రార్థన ఏం చేసిందంటే రెట్టింపు కృపనిచ్చింది. ఎవరికి? యోబు గురించి ఉండింది చివరి అధ్యాయాల్లో. ఏదైతే పోగొట్టుకున్నాడో దేవుడు ఏం చేశాడు? రెట్టింపునిచ్చాడు. దానియేలు ప్రార్థనా పరుడై ఉన్నాడు, ముమ్మారు ప్రార్థించే అనుభవం కలిగి ఉన్నాడు, దాచబడిన ధనం అతనికి ఉంది, ఏకాంత ప్రార్థన ఉంది, యెరూషలేము వైపు కిటికీలు తెరిచి మోకరించి దేవుడు స్తుతించే అనుభవం ఉంది, దేవుడికి ప్రథమ స్థానం ఇచ్చే కృపను ఉంది. అందుకనే తన జీవితంలో మాటలో తప్పుపోలేదు, చూపులో తప్పుపోలేదు, దేహ విషయంలో పరిశుద్ధంగా ఉన్నాడు. సమస్యలు సింహాలు లాంటి ఎదురొచ్చినా సరే సింహాలు సైతం తలదించుకున్నాయి. దేవుడు నిలబడ్డాడు, దేవుడు గెలిపించాడు. నీ జీవితంలో గడిచిపోయిన సంవత్సరాలు పక్కన పెట్టు, నేటి నుంచైనా ఒక తీర్మానం కలిగి ఉండి, ప్రభువా మొదటి దినాల్లో నేను ఉదయకాలం ప్రార్థన చేశా, ఏకాంత ప్రార్థన చేశా, రోజుకి 2 గంటలు, రోజుకి 5 గంటలు, రోజుకి 7 గంటలు నేను ప్రార్థన చేశా, పరిశుద్ధంగా జీవించా, గొప్ప విజయాలు నేను చూసా. ప్రార్థన చేసినప్పుడు నా సమస్యలకి పరిష్కారం ఎన్నో విషయాలు ఇచ్చావు. కానీ ఈ రోజు నేను ఓడిపోవడం గల కారణం, సింహాలాంటి సమస్యలు ఎదురు వచ్చినప్పుడు, అయ్యో మనుషులు నిందలు వచ్చినప్పుడు, శాపకరమైన పరిస్థితులు నా మీద ఏలుబడి చేస్తున్నప్పుడు నేను జయించలేకపోవడం గల ఒకే ఒక కారణం, కేవలం ప్రార్థనకి ఇచ్చిన సమయాన్ని నేను లోకానికి ఇచ్చేసానయ్యా, నన్ను క్షమించండి ప్రభా అని అడిగితే దేవుడి పక్షపాతి కాదు. నేను ఒక మాట చెబుతాను, మీరు చెప్పండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఎవరండి? ఆయన యేసుక్రీస్తు అందరికీ తండ్రి. చెప్పండి అందరూ. యేసుక్రీస్తు ప్రభువారు దానియేలు నాకు తండ్రి. చెప్పాలి బిగ్గర ఇంకోసారి చెప్పండి అన్నమాట. మన తండ్రే కాదా? ఎంతమంది చెబుతారు హృదయపూర్వకం చెప్పండి మా తండ్రి అన్నవాళ్ళు. సెకండ్ ఇచ్చి చెప్పండి, పక్కన మా డాడీ అని చెప్పండి. ఇంగ్లీష్లో చెప్పండి, డాడీ అంటారుగా. ఎవరండి మీ డాడీ? ఎవరు?
ఎవరు మీ డాడీ ఎవరు చెప్పండి? ఈ బైబిల్లో ఉన్న దానియేలు డాడీ ఎవరు? మన డాడీ ఎవరు? దేవుడు పక్షపాతం ఏమన్నా ఏంటి? ఒక మాట చెప్పనా? పొద్దున్నే 9ంటికి పనికి వెళ్ళాం, పెయింట్ పనికో ఏదో పనికి వెళ్ళాం. సాయంత్రం 5 దాకా కష్టపడ్డాం. సాయంత్రం ఈ గోడకి ఏమని 4 గోడలకు వేసామనుకో, కష్టపడ్డాం. సాయంత్రం కాలు చేతులు కడుక్కుంటున్నాం. యజమాని చూశాడు అనుకో, మన కాలు చేతులు కడుక్కొని అయ్యా వెళ్తున్నానే లోపు యజమాని ఏం చేస్తాడు చెప్పనా? ఏం చేస్తాడు? నువ్వు కాలు చేతులు కడుక్కొని వెళ్తున్నానని చెప్పేవాడికి ఆయన జేబులో చేయి పెడతాడు. ఏం చేస్తాడు? వన్స్ మోర్ మళ్ళీ బిగించేనా? పొద్దున్నే 9ంటికి వెళ్ళాడు, 5ంటి దాకా కష్టపడ్డాడు. సాయంత్రం 5ంటికి వెళ్ళే ముందు యజమాని అక్కడ కూర్చొని ఉన్నాడు, కాలు చేతులు కడుక్కుంటున్నాడు. పనికి వెళ్ళిన వ్యక్తి ఈయన కాలు చేతులు కట్టుకొని నేను వెళ్దాం అనుకుంటున్నాడు. యజమాని ఏం చేస్తాడు? తెలుగు ఇంగ్లీష్ అని నేను చెప్పేది ఏం చేస్తాడు చెప్పండి? మన పనికే వచ్చాడు, ఏ రోజు కూలి ఆ రోజు వస్తాడు, డబ్బులు ఇవ్వాలి. ఏం చేస్తాం? రేపు రాయి అంటామా, ఇచ్చేస్తామా? నేనైతే ఇస్తాను అన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మరి ఏసయ్యా దానియేలు ఇంత ప్రార్థన చేస్తుంటే ఎవడా మరి జయము? ఇంత స్టోరీ చేసుకుంటే ఎవడా సింహాలమే జయము? కోపమే జయము ఎవడా? హృదయం కాపాడిన విషయంలో జయము ఎవడా? రాజీ పడ్డాడేమన్నా విషయంలో? ఏంటి, మనం దేవుడికి మొదటి స్థానం ఇచ్చినప్పుడు దేవుడు మాట్లాడలేదా మనతో? చెప్పండి. ఒక సందర్భంలో అంటాడు దావీదు మహారాజు, ఇవి నాకు వాడు కాదు అంటాడు. ఎవరితో? సౌలుతో. శిరస్త్రాణం డాలు కత్తి ఇస్తాడు, గొలియాతుని చంపేవాడు. ఇతనేమో వెళ్తానంటాడు యుద్ధానికి. ఎవరి మీద యుద్ధానికి చెప్పాలి? గొలియాతు మీదకి వెళ్తా అంటాడు. అయ్యా సరే వెళ్తే లేవు కానీ ఇదిగో ఇవన్నీ తీసుకెళ్ళు, ఈ నా వాడికి కాదు, నేను జయించాను సింహాన్ని, జయము ఎలుగుబంటి మీద. ఎవరిచ్చారు? దేవుడు ఇచ్చాడు. ఎప్పుడు దేవుడు స్తుతించాడు, దేవుడు ఆయన కనపరిచాడు, దేవుడు కనపరిచాడు, దేవుడు ఇన్ని దావీదు అంటండి ఆయన సీక్రెట్ ఏంటి? దేవుణ్ణి కనపరిచే విషయంలో సిగ్గుపడలేదంట. మనం కొన్నిసార్లు చప్పట్లు కొట్టమంటే సున్నం రాలుతుందా, సున్నం రాలుతుందా నాకు ఇష్టట ఒప్పుకుందాం, దేవుడు క్షమించడు కాక. మనం ఎంతమంది ఉన్నారు? నాలుగు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఏం చేస్తా ఉంటా? ఏంటి ఎవరో ఒక అతను పాస్టర్ గారు చెప్పారు, ఎట్ట కొడతా ఉంటానంట, ఈ మధ్యలో సైతాన్ని ఉండి కాలిపోతాడంట. ఏంటి అవునే కదా? దేవుని కనపరచాలి మనం. ఎవరు కనపరచాలి?
వెళ్తాడు, ఏటులోకి వెళ్తాడు, రాళ్ళు తెచ్చుకుంటాడు, దేవుని కలిగి ఉంటాడు, యుద్ధం యెహోవాదే అంటాడు. గొలియాతు మీద జయమొచ్చిందా రాలేదా? ఏంటి 7 మార్లు ప్రార్థన చేసే శక్తి అంట ఆయనకి. ఎవరికి? దావీదు గారికి. దేవుడు జయమిచ్చాడా లేదా? ప్రార్థనకు చోటిద్దాం. ఎవరు చోటిద్దాము? ప్రార్థనకి చోటిద్దాం. నిర్ణయం తీసుకుందాం. రాజీ పడొద్దు మనం, సిగ్గుపడొద్దు మనం. ఏంటి ఏమి ఇబ్బంది లేదు అసలు, ఏమి ఇబ్బంది లేదు. సిగ్గుపడకుండా ఎంతమంది ముందున్నా మనం ప్రార్థన చేసుకుని, కొన్నిసార్లు మనం జనం ఎక్కువ ఉన్నారనుకోండి, ప్రార్థన చేసుకున్నప్పుడు ఏం చేద్దాం? ఏం చేద్దాం చెప్పండి? నేను మన సహోదరులు వెళ్ళాం, రాజీవ్ పార్క్ ఎదురుగా ఏదో టిఫిన్ హోటల్ ఉంది, ఒక 7-8 సంవత్సరాల క్రితం. గురునాశ్రీ గారు, నేను, కొబ్బరికాయల అంకి గారు, క్షమించండి తిరుపతి ఏమంటారు కర్ణాటక అంకి గారు, మేమందరం ఏదో పని మీద వెళ్ళాం. వెళ్తే మన బ్రదర్ వచ్చారు, వచ్చి ఏదో పూరి ఇచ్చారు ఆయనకి. మేము అందరం నుంచున్నాం. ఈయన పెట్టుకున్నాడట, పెట్టుకొని ఎస్ఐ స్తోత్రం సిలివేశాడు దాని మీద, దీని మీద చెప్పాలి, పూరి మీద సిలివేసి ఎస్ఐ ప్రభా శక్తులు బలాలు బలాలు శక్తులు ఆమె అని చెప్పి నాకు చాలా సంతోషం వేసింది బాబు. ఎక్కడ రోడ్డు మీద ఏంటి కనీసం అంత గట్టిగా చేయకపోయినా మామూలుగానే చేయండి, ఎందుకంటే దేవుడు ఇచ్చాడు, లేకపోతే తినగలవా ఏంటి? అవునే కదా. సిగ్గుపడొద్దు, దేవుడు సిగ్గుపడినవాడు. రాజీ పడొద్దు, ఏ విషయాల్లో రాజీ పడకుండా చేస్తాడు దేవుడు. అన్ని విషయాల్లో దేవుడు మనకు జయమిస్తాడు. నేను చెబుతున్నాను, దేవుడు కొద్ది రోజులు మీరు దేవుడు సమయాన్ని ఇవ్వండి, మీ బిడ్డల్ని దేవుడు సేవకులుగా చేస్తాడు. ప్రార్థనకి సమయం ఇవ్వండి, ప్రార్థనకు రాజీ పడొద్దు. మీ బిడ్డల్ని దేవుడు సేవకులుగా చేస్తాడు, సేవకురాలుగా చేస్తాడు, దేశాన్ని దేవునికరంగా చేస్తాడు. మీకు ఏదైతే లోటు ఉందో దేవుడు పూడుస్తాడు, ఏ కీడైతుందో దేవుడు తొలగిస్తాడు, ఏ శాపం అవుతుందో దేవుడు తొలగిస్తాడు, ఏ బలహీనతలు అయితే ఉన్నాయో దేవుడు పరిపూర్ణమైన స్వస్థతనిస్తాడు. ఏ విషయాలు అయితే ఆత్మీయంగా నువ్వు ఓడిపోయావో ఆ విషయాలు దేవుడు నీకు జయమిస్తాడు. ప్రార్థనకున్న శక్తి అంత గొప్పది. ప్రార్థన పాపం చేయకుండా చేసింది, కీడిని మేలుకరంగా మార్చింది. ప్లారా మనం ఈ ప్రార్థన సంపదని స్టోరేజ్ చేసుకోవాలి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప దేవుడా, నీ ప్రేమను బట్టి నీ దయను బట్టి వందనాలు నాయన. నీ కనికరాన్ని బట్టి స్తుతులు నాయన. ప్రభా, మొదటి దినాల్లో ఉన్న ప్రార్థన నాలో లేదయ్యా, రాజీ పడిపోయానయ్యా. లోక సంబంధమైన పనులకి సమయాన్ని ఇచ్చేస్తున్నానయ్యా, నిద్రకి సమయాన్ని ఇస్తున్నానయ్యా. అంత్య దినాల్లోనంటున్నాయన అయ్యా, వారి సుఖమే వారికి దేవుడు అయిపోద్దంట అయ్యా. అయ్యో నా తండ్రి, వారి కడిపే వారికి దేవుడు అయిపోద్దంట అయ్యా. అయ్యా, అంత్య దినాల్లోనే ఉన్నావు నాయన. అయ్యో క్షమించండి నాయన. ప్రభా, నీ కటాక్షం దయచేయండి నాయన. మీ వట్టి వారు ప్రభా నాయనా, నీ బిడ్డల మీద నీ కనికరం దయచేయి, నీ బిడ్డల మీద నీ కనికరం దయచేయి ప్రభా. ప్రార్థనాత్మను మాకు ఇవ్వా, నోరు తెరుస్తారా? సిగ్గుపడకుండా నోరు తెరుస్తారా? ప్రార్థన మాకు ఇవ్వా ప్రభా. ప్రార్థన జీవితం నాలో లేదయ్యా, ఓడిపోతున్నావు నాయన. ఏకాంత ప్రార్థన లేదు, బందిఖాన ప్రార్థన లేదు. అయ్యో నా తండ్రి, సౌలులాగా భూ సంబంధమైన వాటి వైపు చూస్తున్నావయ్యా. గొలియాతు చేతిలో ఓడిపోయేలాగా ఉన్నావయ్యా, సింహాల చేతిలో ఓడిపోయేలాగా ఉన్నావయ్యా, సమస్యల్లో నాయన ఓడిపోయేలాగా ఉన్నావు నాయన. రమ్ము దేవో యేసయ్యా, రండి నాయన, రండి ప్రభువా, రండి ప్రభువా, రండి నాయన, రండి నాయన, మీ కృప దయచేయండి నాయన. అమ్మ నోరు తెరిచిన అందరూ ఒక్కసారి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ఒక్కసారి ప్రభుని పిలవండి. అయ్యా దానియేలు ప్రార్థన, ప్రార్థన సంపద నాకు కావాలి. చెప్పండి, నోరు తెరిచి చెప్పండి, ప్రార్థన సంపద నాకు కావాలి, ప్రార్థన సంపద నాకు కావాలయ్యా, ప్రార్థన సంపద నాకు కావాలి నాయన, ప్రార్థన సంపద నాకు కావాలయ్యా, ప్రార్థన సంపద నాకు కావాలి నాయన, ప్రార్థన సంపద నాకు కావాలి నాయన, ప్రార్థన సంపద నాకు కావాలి నాయన, ప్రార్థన సంపద నాకు కావాలయ్యా, ప్రార్థన సంపద నాకు కావాలి నాయన, ప్రార్థన సంపద నాకు కావాలి నాయన, ప్రార్థన సంపద నాకు కావాలి నాయన. ప్రభువా సహాయం చేయండి నాయన, సహాయం చేయండి నాయన, సహాయం చేయండి నాయన. ప్రార్థన సంపద నాకు దయచేయండి నాయన. సహాయం. మొదటిగా నా మొహానికి సిగ్గే విషయాలు పెంచుకున్నాను, చిన్న విషయాలు కాదు, చిన్న విషయాలుగా మాటలు చిన్న విషయాలుగా ప్రేమ కలిగి ఉన్నాను అయ్యా. దురాత్మలు నా కుటుంబం పనిచేస్తున్నాయి ప్రభా, మా కుటుంబం పనిచేస్తున్నాయి నాయన, సంఘాల మీద పనిచేస్తున్నాయి నాయన. క్షమించండి అయ్యా.